రోడ్ ఇది మన సైడ్ ఎగ్జాక్ట్ మన ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్ అండి.
ఓకే
జస్ట్ 3 మినిట్స్ మన సైడ్కి వెళ్ళిపోతామండి.
ఓకే,
ఎలిమినేట్ రోడ్డు, రైల్వే RRR, పోచారం నియర్ బై అండి మన సైడ్ దగ్గర.
అవును. ఓకే, ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడ, ఏ జంక్షన్ సార్ ఇది మనం ఉన్నది?
సార్ మనం ఉన్నది ఇది సాగర్ హైవే అండి, Ibrahimpatnam junction ఇది.
Okay ఓకే
ఇటు వచ్చేసరికి మన 100 ఫీట్ రోడ్ వస్తుంది, మనకు కొంగర్ కళ్యాణ్ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, మన ఇటు పోతే నాగార్జున సాగర్ హైవే వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసి ఇబ్రహీంపట్నం టౌన్ అండి. ఇది
ఇప్పుడు గురునానక్ అన్నారు కదా, అది మనకి ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
జస్ట్ పర్లాంగ్ అండి, జస్ట్ 2 మినిట్స్ మనం గురునానక్ కాలేజ్కి వెళ్ళిపోతాము.
ఓకే, ఇటు
సార్ చూడండి సార్, ఇక్కడ ఫుల్ డెవలపింగ్ ఉంది. ఇక్కడ బంక్ కూడా ఉన్నది, ఇక్కడ పక్కన ఫంక్షన్ హాల్ కూడా ఉన్నది. ఫుల్ మన ట్రాఫిక్ ఏరియా ఇది. మొత్తం షాపింగ్ మాల్, షాపింగ్ కాంప్లెక్స్లు, టోటల్ గా మనకు హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజీలు, full busy road sir, full busy ఉంది రోడ్ ఇది.
ఓకే ఓకే okay ఓకే. ఇలా ఇది మన ఇప్పుడు మనం వెళ్ళే సైడ్ రోడ్ ఇదే కదండి.
చూడండి సార్, సాగర్ ఎంత బిజీగా ఉందో చూడండి. ఇదేనండి 100 ఫీట్ రోడ్ ఇది.
ఓకే,
ఇటు మన కొంగరకలాన్ వెళ్తుంది, వెళ్ళిపోవచ్చు అండి, వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్ మనం శ్రీశైలం హైవే కూడా వెళ్ళిపోవచ్చు ఇట్లా. ఓకే ఓకే. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఇది మనకి సైట్ వచ్చేసి ఏ లొకేషన్లో ఉందండి మనకి?
ఇది లొకాలిటీ వచ్చి ఇబ్రహీంపట్నం అండి, మున్సిపాలిటీలో ఉన్నాము.
ఓకే, ఇది ఎన్ని ఎకరాలలో ఉంది మనకి, ఎట్లా ఇస్తున్నారు దీని డెవలప్మెంట్స్?
ఇది వచ్చేసి ఎన్ని ఎకరాలు అంటే 3 ఎకరాల 12 గుంటలు అండి.
ఓకే
మనకు టోటల్గా మన హెచ్ఎండి నామ్ ప్రకారంగా మన జీపీ లేఅవుట్గా మనం వెంచర్ మనది.
ఓకే
టోటల్ మనం 30 ఫీట్స్ రోడ్స్ చేసామండి. మనకి ఎంట్రన్స్ కూడా పెద్ద ఆర్చి వస్తుంది మనకు ఎంట్రన్స్లో మెయిన్ ఆర్చి వస్తుంది అనమాట.
okay ఓకే
టోటల్ దీంట్లో మనకు టోటల్గా మనకు వచ్చేసి CC roads, water line, plus మన డ్రైనేజ్ లైను చూసారండి, అన్ని కంప్లీట్ చేసేసాము.
okay ఓకే అవును.
జస్ట్ నెక్స్ట్ వచ్చేసి కర్బింగ్ స్టోన్ వస్తుందండి.
ఓకే
కర్బింగ్ స్టోన్తో పాటు మనకు మన స్ట్రీట్ లైట్ స్తంభాలు కూడా మనం పోల్స్ కూడా మనం నాటిస్తాము.
ఓకే
ఒక్కొక్క 1 వీక్లో మ్యాక్సిమంగా మనకు టోటల్ వెంచర్ డెవలపింగ్ అనేది క్లియర్ చేస్తామండి.
ఓకే
మెయిన్ మనం వెంచర్ వచ్చేసరికి కొంగరకలాన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి.
ఓకే
మన సైట్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం వెళ్ళిపోవచ్చు అండి.
okay
కొంగరకలాన్కి వెళ్ళిపోవచ్చు, కలెక్టర్స్ ఆఫీస్ కూడా వెళ్ళిపోవచ్చు అండి, దగ్గర అండి.
ఓకే. మనకి ఎంత డిస్టెన్స్ వస్తుందండి ఇక్కడి నుంచి కొంగర?
జస్ట్ ఒక 10 నిమిషాలు అండి జర్నీ మనది.
ఓకే ఓకే
ఒక 10 నిమిషాలు మనం రీచ్ కావచ్చు. మనకు బెంగళూరు గేట్ కూడా నియర్ బై 10 నిమిషాల్లో రీచ్ అవుతామండి.
ఓకే
మన ఇప్పుడు టౌన్ జస్ట్ 5 మినిట్స్ అండి.
ఓకే.
మన మున్సిపాలిటీలో ఉన్నాం. జస్ట్ మన ఇల్లు ప్రజెంట్గా ఇప్పుడు మున్సిపాలిటీ ప్రజెంట్గా అందరు ఇల్లు కట్టుకున్నారు అండి.
Ibrahimpatnam municipality. ఓకే.
దాని పక్క మనం సైట్ తీసుకున్నాం.
ఇందులో మీరు ఏమైనా హౌసెస్ ఏమైనా ప్లాన్ చేసి ఇట్లా గ్రేటెడ్ కమ్యూనిటీ లాగా ఇస్తున్నారండి?
అవునండి, అది కూడా ఇస్తున్నామండి.
ఓకే
ఆల్మోస్ట్ కస్టమర్స్ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని రీచ్ అయ్యారు.
ఓకే
వాళ్ళు కూడా G+1 ఇల్లు కట్టుకొని కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి. మా దగ్గరికి వస్తుంది, అది కూడా మేము కట్టిస్తున్నాం. మా కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తుంది మన ఇల్లు కట్టేయడం కూడా.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనకి ఇందులో ప్లాట్స్ ఏ సైజు ఉన్నాయండి?
సార్ మన ఫ్లాట్ వచ్చి మినిమం వచ్చేసి మనకు 121 స్క్వేర్ అండి. ఆ సైజు కూడా సైజు 27.6, విడ్త్ వచ్చేసరికి 40 ఫీట్.
ఆహా.
సైజు మంచి స్కోర్ బిట్ అండి.
ఓకే.
క్రాసింగ్ అలా అలాంటిది ఏం లేదు.
ఆహా.
మనం స్కోర్ బిట్గా మనం ఇస్తున్నామండి. చూడండి, ఈ స్టోన్ అనేది మనకు ఎన్ని కార్నర్ ప్లాట్ వచ్చేసి 242 స్క్వేర్ అండి.
ఓకే. ఆహా.
అంటే కొంత కస్టమర్ కూడా హైయెస్ట్ కస్టమర్ మాకు కార్నర్ ప్లాట్ కావాలని అడుగుతారు కదా, దాన్ని మేము చూసుకొని అట్లా కూడా మేము డిజైన్ చేసామండి టోటల్గా.
అవును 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 అవును. ఓకే. ఆహా. ఇప్పుడు మనకి సైట్ వచ్చేసి సిటీకి ఎంత దూరం ఉందండి ఇది?
సార్ మన సిటీ దగ్గరలో అండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం రీచ్ కావచ్చు అండి.
సిటీ అంటే మనకి ఎల్బీ నగర్
మన ఎల్బీనగర్ నుంచి మన సైట్కు 27 కిలోమీటర్లు అండి.
27. ఓకే.
ఆల్మోస్ట్ మన సిటీలో కలిసిపోయింది మనది. Ibrahimpatnam టౌన్ మున్సిపాలిటీ అయిపోయింది కాబట్టి.
అవునవును. ఇప్పుడు సిటీలో ఎక్కడ చూసినా 50,000 60,000 గజం ఉంది, ఎంత లేదన్నా.
అవును అవును అవునండి. ఇప్పుడు మన సిటీ కలిసిపోయింది కాబట్టి ఇక్కడ మేము ఉండొచ్చు అండి. ఇక్కడ నుంచి మనం జాబ్కి వెళ్ళొచ్చు, ఇక్కడ స్టే చేయొచ్చు కూడా మనం.
అవును.
అందుకే మేము ఇక్కడ ఈ లొకాలిటీ తీసుకున్నామండి. సిటీకి దగ్గర ఉంటుంది, అవుటర్ దగ్గరలో ఉంటుంది, ఇక్కడ మెయిన్ థింగ్ కొంగరకలాన్ దగ్గరలో ఉంటుంది.
అవును. ఓకే. ఇప్పుడు కస్టమరు ఇక్కడే మనకు తీసుకోవాలి అని ఎందుకు అట్లా వాళ్ళకి?
ఓకే, ఎందుకు తీసుకోవాలంటే సార్, ఇప్పుడు మనం సిటీలో కలిసిపోయినాం కాబట్టి మన సిటీలో కొనలేక పరిస్థితులు ఉన్నారు మిడిల్ క్లాస్ కస్టమర్లు. అక్కడ ఎటు చూసినా 1 లాక్ పైన ఉన్నాయి గజం వచ్చి 80,000, 70,000, 80,000, లక్ష పైన ఉన్నాయి.
అవును అవును అవును
మేము దాన్ని చూసుకుంటే మనం సైట్ దగ్గరలో ఉన్నాం.
అవును
మనకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ కాదనుకుంటే మన సైట్ మన ఇంట్లోనే ఉంటాం, మన సైట్లో ఉంటాం.
అవును
మనం ఇక్కడ తక్కువ రేటు పెట్టాము. మిడిల్ క్లాస్ కస్టమర్ కూడా ఇల్లు కట్టుకున్నా కూడా మినిమం 40 నుంచి 50 లక్షల్లో ఇల్లు వస్తుందండి.
అవును.
ప్లాట్తో పాటు ఇల్లు కూడా వచ్చేస్తుంది మనకు.
ఓకే సార్, మనకి ఇప్పుడు ఈ సైట్కి మనకి సరౌండింగ్స్లో మనకి డెవలప్మెంట్స్ ఏమున్నాయి సార్ మనకి?
అలా ఇస్తున్నామండి. ఈ మన సైడ్కి సరౌండింగ్ వచ్చేసరికి నియర్ బై ఇబ్రహీంపట్నం టౌన్ ఆనుకొని ఉన్నాము. ఇంకోటి మన సైడ్ దగ్గరనే పెద్ద స్కూల్ అండి, 25 ఏకర్స్లో ఏవియన్ స్కూల్, లేక్విడ్ స్కూల్ అని చెప్పేసి పెద్ద స్కూల్. అది మనకు next International school.
International school.
అది మనకు ఆల్మోస్ట్ 90% అయిపోయింది, వర్క్ అయిపోయిందండి.
ఓకే.
మనకు నెక్స్ట్ అయిపోతుంది. ఇంకోటి మనకు ఇబ్రహీంపట్నంలో మెయిన్ థింగ్ పెద్ద షాపింగ్ మాల్ పడుతుందండి. చాలా పెద్ద షాపింగ్ మాల్ పడుతుంది, టీఎన్ఆర్ షాపింగ్ మాల్ అది, టీఎన్ఆర్.
ఓకే. ఓకే.
ఇంకోటి మనకు శ్రీ హిందూ కాలేజ్ ఉన్నది, ఇటు గురునానక్ కాలేజ్ ఉన్నది, సిఎంఆర్ కాలేజ్ ఉన్నది, అన్ని కాలేజీలు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే. ఓకే.
మా స్కూల్స్ కూడా ఉన్నాయండి. మన మెయిన్ థింగ్ అంటే మన ట్రాన్స్పోర్టేషను.
ఓకే.
మనం ఎల్బీనగర్ బస్ ఎక్కితే మన సైడ్లో దిగొచ్చండి, మన సైడ్లో దిగొచ్చు.
ఆహా. మెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు కస్టమర్కి అందరికీ వెహికల్స్ ఉండవు కదా సార్, చిన్న చిన్న కస్టమర్స్ ఉంటారు కదా.
అవును అవునవును.
అలాగే మనకు ఎల్బీనగర్ కానీ, ఇటు సికింద్రాబాద్ కానీ, ఇటు దిల్సుఖ్నగర్ కానీ ఎక్కడ బస్సు ఎక్కినా మన సైడ్లో దిగుతామండి.
ఓకే.
నియర్ బైలో ఉన్నాం.
అవును అవును.
బస్ దిగి ఒక 10 నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్ మన సైడ్ ఉందండి.
ఓకే.
కస్టమర్కి ఇప్పుడు ఎక్కడో దూరం లాంగ్ పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎక్కడ జనగాం కానీ, ఇటు మాల్ కానీ, అటు వచ్చేసరికి అమన్గల్ కానీ, అటు షాద్నగర్ కానీ అంత దూరం పోవాల్సిన అవసరం లేదండి.
ఓకే. ఓకే.
ఆ ప్రైస్ కూడా మిడిల్ క్లాస్ కస్టమర్ బట్టి మేము ప్రైస్ పెట్టామండి.
ఓకే. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అంటున్నారు, అది దీంట్లో మనకి వర్తిస్తుందా ఇది?
అవునండి, 100% వర్తిస్తుందండి. మన ఫ్యూచర్ సిటీకి మన సైట్కి 10 నిమిషాల జర్నీ అండి.
ఓకే.
కలెక్టర్ ఆఫీసు ఎంత దూరం ఉందో అది అంతే దూరం ఉందండి. దగ్గర కొంగరకలాన్ కూడా దగ్గర, మనకు 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
అవును.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, కొంగరకలాన్ వెళ్ళిపోవచ్చు. మెయిన్ స్ట్రీట్ ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఫోర్త్ సిటీ చేస్తున్నా అన్నాడు.
అవునవును అవును
ఫోర్త్ సిటీలోనే పరిపాలన స్టార్ట్ చేస్తా అంటున్నాడు.
అవును.
ఫుల్ డెవలపింగ్ అవుతుందండి.
అదే.
మనం ఇక్కడ హాస్టల్స్ కూడా కట్టుకోవచ్చు అండి.
మనం చిన్నగా ఒక 200 గజాలు ల్యాండ్ తీసుకున్నా, 100 గజాలు ల్యాండ్ తీసుకున్నా మన హాస్టల్ ఇచ్చుకోవచ్చు.
అవునవును.
ఇప్పుడు మన దగ్గర కాలేజీలు ఉన్నాయి కదా.
ఎందుకంటే ఎడ్యుకేషన్ అంతా హబ్, ఇబ్రహీంపట్నం అంటే ఎడ్యుకేషన్ హబ్ అని అంటారు కదా మొత్తం.
అవునవును అవునవును.
గురునానక్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు.
అందుకే మేము కస్టమర్స్ కూడా మాకు రీచ్ అయ్యారు. 100 గజాల్లో ఒక G+1 G+2 కట్టుకుంటే హాస్టల్లాగా ఇచ్చుకుందామని ప్రపోజల్ ఉన్నారు.
ఓకే.
అది కూడా మేము దాన్ని డిజైన్ చేస్తున్నాము.
Ibrahimpatnam లో ఇంకేదో మనకి బెల్ కంపెనీ ఏదో వస్తుందన్నారు, అది మనకి ఆ కంపెనీకి ఎంత దూరం ఉంటుందండి?
అవునండి. ఇప్పుడు మన ఓకే ఓకే, మన బెల్ కంపెనీ మనకు ఒక 15 నిమిషాలు జర్నీ టైం ఉంటుందండి, జర్నీ టైం ఉంటుంది.
ఆహా.
ఇప్పుడు ప్రజెంట్ నాచారంలో ఉన్నది. ఇప్పుడు మన ఇక్కడ ఇప్పుడు దగ్గరకు వస్తుంది.
ఓకే.
మనకు అది కూడా డెవలపింగ్ అండి.
అవును
ఇప్పుడు చుట్టూ రౌండింగ్ మొత్తం డెవలపింగ్స్ ఉన్నాయండి.
అవును, చాలా మీరు చెప్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది మీ సైట్ డెవలప్మెంట్.
ఇంకోటి మనకు పొల్యూషన్ లేదండి, నాన్ పొల్యూషన్, మొత్తం గ్రీనరీ ఉందండి.
అవును. ఓకే ఓకే.
మా సైడ్ కూడా గ్రీనరీ చేస్తున్నాం. అంటే రేపు వచ్చే కస్టమర్ కూడా అందరూ VIP customers ఉన్నారు, ఇలా మంచి NRI customers ఉన్నారు.
అవును, మీరు గ్రేటెడ్ కమ్యూనిటీ అంటున్నారు కాబట్టి ఈ 3 ఎకరాలలోనే మీకు ఏదైనా డెవలప్మెంట్స్ ఇందులోనే వస్తాయి.
దీంట్లో వచ్చేస్తాయి మనకి. మిగతా ల్యాండ్ ఏం వెళ్ళాం, 3 ఎకరాలనే మేము డెవలప్మెంట్ చూపిస్తాం.
వెళ్ళాం చూపిస్తారు. ఓకే.
కస్టమర్ తీసుకున్న వాళ్ళకు అమౌంట్ అనేది ఇంక్రీజ్ కావడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.
అదే అదే.
ఎక్కువ ప్రతి కస్టమర్ కొనుక్కుంటారు కదండి, మాకు ఇంక్రీజ్ కావాలి ఒక 6 months 3 monthsలో అలా మేము డిజైన్ చేస్తున్నాం.
అవును అవునవును. అవును. ఓకే
అట్లా ఆ విధంగా మేము డెవలప్ చేసుకొస్తున్నామండి.
సార్, ఇప్పుడు మనకి మీరు 50% అయిపోయింది అంటున్నారు ఇందులో సైట్లో.
ఓకే
మరి కస్టమర్కి ఏ ప్లాట్ ఇప్పుడు ఈస్ట్ కావాలంటారు కొందరు, కార్నర్ కావాలంటారు, వాళ్ళకి ఎట్లా మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు మరి? ఇప్పుడు ఉన్నాయి అవైలబుల్లో?
ఓకే ఓకే ఉన్నాయి సార్. మనకు ఈస్ట్ ఫేస్ ఉన్నాయి, కార్నర్ ప్లాట్స్ ఉన్నాయి, ఈస్ట్ నార్త్ కూడా ఉన్నాయండి. కస్టమర్స్కు సెలెక్ట్ చేసుకున్న ప్లాట్ మేము వేయగలుగుతామండి.
అదే అదే.
ఎందుకంటే ఇలా ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి, సౌత్ ఉన్నాయి, నార్త్ ఉన్నాయి, అన్ని ప్లాట్స్ మా సైట్లో ఉన్నాయండి.
ఓకే
సార్ ఇందులో మనకు NRI customer కూడా మనకు 5 ప్లాట్ తీసుకున్నాండి.
ఓకే.
చుట్టూ ఫ్రీ కాస్ట్ వాళ్ళు వేసారు చూడండి.
ఓ ఓకే.
టోటల్గా 5 ప్లాట్ ఒకటే తీసుకున్నాడు.
ఆహా.
చుట్టూ ఫ్రీ కాస్ట్ వేసి గేట్ కూడా ఎంట్రీ చేసుకున్నాడు.
ఓకే.
దీంట్లో డాక్టర్స్ ఉన్నారండి, లాయర్స్ ఉన్నారు, ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారండి.
ఓకే.
దీంట్లో అందరు ఎంప్లాయీస్లో తీసుకుంటున్నారు. మెయిన్ థింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రం తీసుకున్నారండి.
ఓకే.
డాక్టర్స్ అంటే మనం గ్రీనరీ ఇస్తున్నాం కాబట్టి డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా మంచి ఉత్సాహంతో ప్లాట్ తీసుకున్నారు. నిన్న మొన్న కూడా ఈ 2 ప్లాట్ తీసుకున్నాడు NRI customer, నిన్న తీసుకున్నాడు.
okay. ఓకే.
ఆల్మోస్ట్ మనకు మంచి మంచి ఎంప్లాయీస్ మాత్రమే ఇలా తీసుకుంటున్నారండి.
ఎందుకంటే బస్సు మనకి కన్వీనియన్స్ బాగుంది కాబట్టి వాళ్ళు తీసుకున్నారు.
అవును అవునండి. బస్ చెప్తున్నాం కదా, మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు తీసుకోవచ్చు అండి. మిడిల్ క్లాస్ మన ఎల్బీనగర్ ఎక్కుతుంటే మన ఆల్మోస్ట్ మన సైడ్ దిగినట్టే. మనం చాలా అద్భుతంగా దీన్ని డెవలపింగ్ అనేది చేసి చూపిస్తామండి.
సైట్ చూస్తూనే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు దీని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏందండి దీనికి?
సార్ రీసెస్ ప్రాసెస్ అంటే మనం ఫస్ట్ టోకెన్ అమౌంట్ కంపెనీ కట్టాలండి. టోకెన్ అమౌంట్ కట్టిన 1 వీక్ కానీ, కస్టమర్ చాయిస్ 2 days కానీ 3 days కానీ 1 వీక్ కానీ పేమెంట్ క్లోజ్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రిజిస్ట్రేషన్ వెళ్ళిపోతామండి. ఎస్ఆర్ నుంచి ఇప్పుడు ప్రైస్ కూడా సార్ మేము స్టార్టింగ్ ప్రైస్లో ప్రైస్ పెట్టాము.
దీని ప్రైస్ ఎంత ఉందండి ఇప్పుడు? ఆహా.
ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు 16,000 నడుస్తుందండి.
ఓకే.
16,000 గజం నడుస్తున్నాం కస్టమర్కి అయితే.
ఇవన్నీ డెవలపింగ్ అయిపోతే రేటు కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తామండి. ఇప్పుడు మిడిల్ క్లాస్ కస్టమర్కు అందుబాటులో ఉండాలని చెప్పేసి రేట్ అనేది మేము తగ్గించి పెట్టామండి.
ఓకే.
16,000 పెట్టాం పర్ స్క్వేర్ యార్డ్.
ఆహా. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎట్లా?
రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంటే సార్, ఇప్పుడు మీరు పేమెంట్ షెడ్యూల్ ఉంటాయి కదా సార్, మీరు ఈ రోజు కడతారా, రేపు కడతారా, ఎల్లుండి కడతారా, కట్టిన మరుక్షణమే నెక్స్ట్ డే మార్నింగే రిజిస్ట్రేషన్ అనేది.
అంటే ఫస్ట్ ఎంత పే చేయాల్సి వస్తుంది ఏమన్నా?
సార్ ఫస్ట్ టోకెన్ మనం లక్ష లక్షలు అవుతుంది ఏం కదా, మన దగ్గర ఫోన్పేనో గూగుల్ పేనో ప్లస్ మన దగ్గర ఉన్న పేమెంట్, మన జనరల్ పేమెంట్ ఎంత ఉంటుందంటే 35,000 ఉంటుందండి.
ఓకే.
35,000 కట్టి మీ ప్లాట్ అనేది లాక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ అమౌంట్ మీరు 2 days 3 days అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అలైన్మెంట్ పేమెంట్ మాత్రం 35,000.
35,000 first token amount, token amount కట్టుకున్నాక మీరు ఆఫీస్కి వచ్చి మిగతాది కంప్లీట్ చేసుకోవచ్చు ఆఫీస్లో ప్రాసెస్.
Okay. Token amount. ఎంత టైం ఇస్తారు మనకి?
అంటే సార్ యాక్చువల్లీ టైమింగ్ అనేది మనకు 40 రోజులు టైం ఉంటుంది. 40 రోజుల రూపంలో మనం 1 డే రిజిస్ట్రేషన్ చేయొచ్చు.
సరే, ఒకరోజు అటు ఇటు ఉంటే ఏదో మనకి క్లోజ్ చేసుకోవచ్చు.
అటు ఇట్లో మేము క్లోజ్ చేస్తామండి. అలాండి అంటే మీ కస్టమర్ మాకు దేవుళ్ళు అండి, కస్టమర్ ఇబ్బంది పెట్టాం.
ఓకే. అదే అంతే కదండి, అందరికి కస్టమర్లు.
మేము కస్టమర్ మాకు మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
సరే ఇలా ఈ ప్లాట్ తీసుకుంటే ఇంకో ప్లాట్ సరే ప్లాట్ తీసుకుంటాడు.
అవును.
అందుకే మేము ప్రతి కస్టమర్కు మేము గాడ్గా మేము గిఫ్ట్గా ఇస్తున్నాము. వాళ్ళు మాకు అంత రిసీవ్ మేము చేస్తాం కస్టమర్స్ కూడా.
ఇదేనా అండి మన వెంచర్కి దగ్గర ఉన్న స్కూల్ అన్నారు మీరు?
అండ్ ఇదేనండి మనం అయితే దగ్గర ఉన్న స్కూల్, ఇదే నియర్ బైలో ఉన్నాం. జస్ట్ 500 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది మన స్కూల్కు, మన వెంచర్కు స్కూల్ మధ్య గ్యాప్.
ఓకే. ఇప్పుడు కస్టమర్లు మేము కాంటాక్ట్ కావాలంటే ఎలా సార్ మరి?
సార్ కాంటాక్ట్ కావాలంటే సార్ మనది డిస్ప్లే కింద మన నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి చేసి మన ఆఫీస్కి రావచ్చు అండి. మీకు ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటామండి మేము.
ఓకే.
మీకు సర్వీసింగ్ అనేది మేము ఆర్ట్ఫుల్గా చేస్తాం.
ఓకే.
వచ్చి సైట్ తీసుకెళ్తాము, సైట్ చూపిస్తాము, వేకెంట్ పొజిషన్ చూపిస్తాము, మీకు ఏవి ప్లాట్ ఉన్నాయో చూపిస్తాము.
ఓకే.
మీకు నచ్చిన ప్లాట్ మేము ఇస్తామండి.
ఓకే.
100% మేము ఇస్తాం, మీకు నచ్చిన ప్లాట్ మేము ఇస్తాం.
ఓకే. చూడండి, ఇప్పుడు ఈ సారు సైట్ గురించి చెప్పాడు. మీరు ఏది కావాలన్నా డీటెయిల్స్ ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ మొత్తం తెలుసుకోండి. ధన్యవాదాలు. Thanks.